Welcome to Tushar kitchen and craft. Tushar కిచెన్లో గోధుమ రవ్వ సేమియా యూజ్ చేసి ఎనర్జీ డ్రింక్ లాంటి పాయసం తయారు చేస్తున్నాను. దీనికి డేట్స్, జీడిపప్పు, కిస్మిస్ కూడా యూజ్ చేస్తున్నాను. పాయసం తయారు చేయడానికి త్రీ స్పూన్స్ గోధుమ రవ్వ, టూ స్పూన్స్ సేమియా తీసుకుంటున్నాను. స్టవ్ మీద పాన్ తీసుకుని దీనిలో టూ స్పూన్స్ నెయ్యి తీసుకోవాలి. ఈ నెయ్యిలో జీడిపప్పు, కిస్మిస్లు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. డేట్స్ తీసుకుని వీటిని ఇలా కట్ చేసుకుని లోపల ఉన్న సీడ్స్ అన్ని సపరేట్ చేసుకోవాలి. సీడ్స్ తీసేసిన డేట్స్ అన్నీ ఒక మిక్సీలోకి తీసుకుని దానిలో కొంచెం మిల్క్ యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. డేట్స్ ఇలా గ్రేవీలాగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. త్రీ స్పూన్స్ గోధుమ రవ్వ, టూ స్పూన్స్ సేమియా తీసుకున్నాము. దీనిలో ఒక గ్లాసు పాలు, three by fourth glass water తీసుకుని మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఉడకనివ్వాలి. గోధుమ రవ్వ, సేమియా గోధుమ రవ్వ ఉడికినాయో లేదో చూసుకోవాలి. దీనిలో చాలా లో క్వాంటిటీలో గోధుమ రవ్వ సేమియా తీసుకున్నాం కాబట్టి ఎక్కువ కనిపించదు. ఉడికిన తర్వాత మిక్సీ పట్టుకున్న డేట్స్ గ్రేవీ కలుపుకోవాలి. డేట్స్ మిక్సీ బట్టి దీంట్లో కలిపేస్తాం కాబట్టి షుగర్ సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినాలి తినేవాళ్ళు ఒక స్పూన్ రెండు స్పూన్లు షుగర్ కలుపుకోవచ్చు. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు కలుపుకోవాలి. ఇందులో ఇలాచి పొడి చేసుకుని కలుపుకోవచ్చు. అంటే తీసుకున్నది త్రీ స్పూన్స్ గోధుమ రవ్వ అంతే, క్వాంటిటీ చాలా ఎక్కువ అవుతుంది. తక్కువ ఖర్చు, తక్కువ శ్రమతో ఎక్కువ ప్రయోజనాలు ఉన్న పాయసం ఇది. ఒక్క స్పూన్ కూడా షుగర్ కానీ బెల్లం కానీ యూజ్ చేయలేదు. డయాబెటిక్ పేషెంట్స్ కూడా నిరభ్యంతరంగా తినవచ్చు. అన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాము.
పిల్లలు అర్జెంటుగా కావాలన్నా సరే జస్ట్ టెన్ మినిట్స్లో రెడీ చేసి వాళ్ళకి ఇచ్చేయచ్చు. శక్తికి మాత్రమే కాదు, ఈ సమ్మర్లో చలవ కూడా చేస్తుంది ఇది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Thank you.